హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to sri Lakshmi navaneetha vlogs. ఇవాళ వ్లాగ్లో నేను చూపిస్తున్న vlog వచ్చి మేము వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నాం కదా, పూజ చేసుకున్న రోజు సాయంత్రం పూజ అనమాట. మళ్ళీ ఇది మేము వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్న రోజు గురువారం వచ్చిందండి. గురువారం రోజు ఉదయం అయితే పూజ చేసేసుకున్నాము. తర్వాత మాకు హాల్లో కాబట్టి దేవుణ్ణి నిలుపుకున్నది ఇక్కడ సాయంత్రం కూడా పూజ చేసేసుకుని స్వామివారిని అయితే పీఠమయ్యి కదిపేసి మళ్ళీ ఎక్కడవక్కడ సర్దేయాలని చెప్పి పెందలాడే అయితే పూజ చేసుకున్నామండి. సాయంత్రం మళ్ళీ 6 అయ్యిందంటే గురువారం వెళ్ళి శుక్రవారం పొద్దు వచ్చేస్తుందని, అందుకని పావుతక్కువ 4ంటికల్లా ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకుని స్నానం చేసి వచ్చి మావారు నేను కలిసి ఇక్కడ మళ్ళీ వెంకటేశ్వర స్వామికి సాయంత్రం దీపారాధన చేసుకుని పూజ పూర్తి చేసుకుని స్వామివారిని అయితే కదిపామండి. మాకు దేవుడి గది సపరేట్గా లేదు కాబట్టి ఏ పూజ చేసుకున్నా కూడా హాల్లోనే పెట్టుకుని పూజించుకుంటాము. ఆ తర్వాత మళ్ళీ సాయంత్రానికి పీఠం కదిపేసి ఎక్కడవక్కడ సర్దుకుంటామండి. ఎందుకంటే సపరేట్గా దేవుడి గది లేదు కదా, అందుకని శుచి శుభ్రతతో ఉండాలి కాబట్టి పవిత్రంగా స్వామివారికి ఉదయము సాయంత్రము కూడా పూజ అయితే చేసుకుని ఆ తర్వాత అయితే పీఠాన్ని కదిపి మళ్ళీ ఎక్కడివక్కడ స్వామివారి పటం ఎక్కడి నుంచి అయితే తీసామో అక్కడే పెట్టేసి ఇంకా పూలు, పత్రి, దీపాలు అంటే పిండి ప్రమిదలు పెట్టుకున్నాం కదా, ఆ దీపాలు అన్నీ కూడా తీసేసుకుని ఒక పక్కన చక్కబెట్టాను. దీపాలని కూడా మళ్ళీ మరుసటి రోజు శుక్రవారం వస్తే బయటికి తీసుకెళ్ళకూడదని చెప్పి సాయంత్రం 5ంటికే నేను దీపాలని కూడా ఆవుకు తినిపించమని మా వారికైతే ఇచ్చి పంపించాను. తను పెట్టేసి వచ్చేసారనమాట. ఇంకా పత్రి అయితే శుక్రవారం ఆగి శనివారం రోజు నీటిలో వేస్తే సరిపోతుంది.
చూసారు కదండి, పూజ అయితే చేసుకున్నాను కదా పొద్దుట. పూజ చేసుకున్న తర్వాత సాయంత్రం కూడా మళ్ళీ దీపారాధన చేసేసుకుని దీపారాధన అంతా కొండెక్కిన తర్వాత ఇంకా అన్నీ కూడా తీసి ఎక్కడొక్కడైతే చక్కబెట్టేసాను. 5 అయ్యేటప్పటికి చక్కబెట్టేసానండి. చూసారు కదా స్వామివారిని అలా పైన మళ్ళీ ఎక్కడక్కడ అనమాట. స్వామివారిని ఎక్కడి నుంచి అయితే తీసానో మళ్ళీ అక్కడే పెట్టేశాను ఆ పైన దేవుణ్ణి. అలాగే ఇంకా పూజకు వాడిన పత్రి పూలు అన్నీ కూడా కవర్లో వేసి అయితే అక్కడ వాషింగ్ మిషన్ మీద పెట్టేసానండి మూడేసేసి. అలాగే ఇక్కడైతే దేవుడికి పూజ చేసుకున్నాం కదా, పూజ సామాన్లు, పళ్ళు, పూలు అన్నీ అనమాట. ఇవైతే దేవుడు పెట్టుకున్న తాంబూలము, అలాగే ఫ్రూట్స్ అనమాట ఉదయం పెట్టుకున్నాయి.
ఈలోగా మా వారైతే వచ్చారండి. నేను ఇంకా అన్ని పూజ కోసం తీసిన సామాన్లన్నీ ఎక్కడవక్కడ చక్కబెట్టేసరికి తను ఆవుకి పిండి దీపాలు పంపించాను అన్నాను కదా, వెళ్ళి పెట్టేసి అయితే వచ్చారు. వచ్చిన తర్వాత మేము ఇక్కడ హాల్లో వాషింగ్ మిషను, ఫ్రిడ్జ్ రెండు కూడా పూజ చేసుకున్నప్పుడల్లా ఇటు అటు మార్చుకుంటూ ఉంటాం అనమాట ప్లేస్ కోసం.
ఇక్కడ ఫ్రిడ్జ్ కోసం అని చెప్పేసి ఇంకా ప్లగ్ బయట కిటికీలోకి పెట్టుకుంటాము. ఆ ప్లగ్ బయటకు వెళ్ళి ప్లగ్ తీసేసి వచ్చారు. ఇక్కడ ఫ్రిడ్జ్ అయితే మేము ఎక్కడైతే ఫ్రిడ్జ్ వాడుకుంటాం ప్రతిరోజు ఆ ప్లేస్లో అయితే పెట్టేశారు. ఆ తర్వాత ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా ఇటు సైడ్కి తిప్పేసాం అనమాట. ప్లగ్ తీసేసి దాన్ని కూడా యథాస్థితిలో పెట్టేశారు. తీసుకొచ్చి ఇటు తిప్పి పెట్టాలి దాన్ని, అలా పెట్టారు. ఇక్కడ నేనేంటంటే వాషింగ్ మిషన్ పైన ఫ్రూట్స్ అవి పెట్టాను కదా షీట్ పైన, ఆ షీట్ అయితే అలాగే తీసుకెళ్ళి సోఫా కుర్చీలో అయితే పెట్టాను. ఆ తర్వాత మా వారైతే ఇంకా వాషింగ్ మిషన్ని మేము ఎలా వాడుకుంటామో ఆ ప్లేస్లోకి అలాగే మార్చేసి ప్లగ్ అయితే పెట్టేశారనమాట. ఆ తర్వాత ఇంకా నేను ఈ ఫ్రూట్స్ అవి పెట్టిన షీట్ తీసుకొచ్చి మళ్ళీ వాషింగ్ మిషన్ మీద పెట్టేశాను. మాది చిన్న ఇల్లే అయినా కానీ మాకు సరిపడగా అన్ని సామాన్లు చక్కబెట్టుకుంటామండి. అదే పూజలు వ్రతాలు అయితే మళ్ళీ వాటిని మేము పూజ చేసుకోవడానికి వీలుగా మళ్ళీ మార్చుకుంటాము. పూజ అయిన తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలాగే మళ్ళీ వాటిని మార్చుకుంటాము. ఇలా మొత్తం అన్నీ కూడా పనులన్నీ ఎక్కడొక్కడ చక్కబెట్టేసుకున్న తర్వాత ఇంకా సాయంత్రం అయితే టీ పెట్టుకున్నాం అనమాట. ఈరోజైతే ఉదయం పూజ అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి ప్రసాదం వండాను కదా, ప్రసాదమే తినేసి కొంచెం టీ తాగైతే ఉండిపోయాము. ఆ తర్వాత ఇంకా మధ్యాహ్నం వంట అయితే రైస్ పెట్టాను. రైసు అలాగే ముద్దపప్పు చేశానన్నమాట. ఉల్లి వెల్లుల్లి అన్నీ తినకుండా ముద్దపప్పు చేసుకుని పెరిగేసుకుని అయితే తినేసాము. ఇంకా సాయంత్రం కొంచెం టీ పెట్టుకుని టీ తాగేసిన తర్వాత ఆల్రెడీ నేను పూజ చేసుకుంటాం కాబట్టి పిండిని ముందే శుభ్రంగా అయితే గదులు కడిగిన రోజునే నీట్గా అయితే స్నానం చేసి వచ్చి పిండిని కూడా రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. మరుసటి రోజు టిఫిన్ వేసుకోవడం కోసం ఆ పిండి అయితే తీసి బయట పెట్టాను. టీ పెట్టుకుని తాగిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే వేసుకున్నాం అనమాట. టిఫిన్ ఏంటంటే ఉల్లి వెల్లుల్లి తగలకుండా పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుని వాటిని కొంచెం ఆయిల్లో వేయించేసుకుని దానిలోకే ఇంకా పుట్నాల పప్పు, పల్లీలు, కొబ్బరి, కొద్దిగా కొబ్బరి వేసుకుని చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి. తర్వాత వచ్చి దీనిలోకి ఇడ్లీ అయితే పెట్టుకున్నాము, మినపట్టు అవి కాకుండా. ఓ పక్కనైతే చట్నీని అయితే ప్రిపేర్ చేశానండి. పల్లీలు, పుట్నాలు అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ వేయించేసాను కదా, చట్నీ అయితే మిక్సీ పట్టాను. ఆ తర్వాత ఇక్కడ పిండి అయితే ఉప్పు కలిపేసుకుని ఇంకా ఇడ్లీ పెట్టేసుకుని స్టవ్ పైన అయితే పెట్టేశాను. ఓ పక్క ఇడ్లీ అవుతుంది. చెప్పాను కదా మిక్సీ పట్టానని చట్నీ. దీనిలోకి అయితే పోపు కూడా వేసాను. పోపు వేసేసి ఇడ్లీలోకి చట్నీ మరీ గట్టిగా కాకుండా పలుచగా ఉంటే మాకు నచ్చుతుందనమాట. అందుకని కొంచెం వాటర్ వేసి ఇడ్లీలోకి చక్కగా కొంచెం పలుచగా ఉండేలా కలిపేసి పక్కన పెట్టేశాను. ఈ లోపు అయితే ఇడ్లీ ఉడికిపోయినాయి అనమాట. ఇంకా ఇడ్లీ అయితే ప్లేట్లో పెట్టేస్తున్నాను తిందామని చెప్పి. ఇంకొకటి ఏంటంటే ఇడ్లీ తేలికగా అరుగుతుంది, అలాగే నూనె వస్తువు కాదు, చాలా బాగుంటుంది అనమాట టేస్టీగా. నేను చేసిన చట్నీకి ఇడ్లీ చాలా చాలా బాగా మ్యాచ్ అవుతుంది టేస్ట్. అందుకని ఇడ్లీ అయితే పెట్టుకున్నాము. ఇడ్లీ పెట్టుకుని నేను చేసిన చట్నీ వేసుకుని టేస్టీగా అయితే మేము సాయంత్రం టిఫిన్ అయితే ఎంజాయ్ చేస్తూ తినేసామండి.
తిన్న తర్వాత ఇంకా ఎక్కడక్కడ చక్కబెట్టేసి ఇంకా పక్కేసేసాము. ఎందుకంటే తెల్లవారుజాము 3ంటికి లేచాము కదా, చాలా త్వరగా అయితే రెప్పలు పడిపోయి నిద్ర వచ్చేసింది.
ఇవాళ vlog మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.